2014లో తలసాని, 2018లో సబిత, మరి 2024లో దానం నాగేందర్ పేరు చెప్పుకోవచ్చా? అప్పట్లో ఒక పార్టీపై గెలిచి మరో పార్టీలోకి వెళ్లి మంత్రి పదవులు కూడా దక్కించుకున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వంలో ఎమ్మెల్యేల ఫిరాయింపులకు ఆద్యుడిగా దానం పేరు ఇకపై వినిపించబోతోందా? అసలు బీఆర్ఎస్ లో దానం నాగేందర్కు వచ్చిన సమస్య ఏంటి? కాంగ్రెస్ పార్టీలో దక్కబోయే లాభం ఏంటి?
గేట్ ఓపెన్ అయింది మిత్రమా. పొద్దున గేట్ ఓపెన్ చేసా, ఒక్క గేట్ తెరిచిన.
One second, one.
ఇక అట్లెట్లా చెప్తాను సార్, మీరు ఇవాళ ఆల్రెడీ గేట్ ఓపెన్ చేసిన అని చెప్పిన.
ఆయన గేట్లెత్తారు, ఈయనొచ్చారు. 100 రోజుల పాలన సంగతేమో గాని 100 రోజుల్లో కాంగ్రెస్తో టచ్లోకి 10 మంది. 10 రోజులకొక షాక్ ఇచ్చినట్టేగా. నవంబర్ 30న తెలంగాణ అసెంబ్లీకి ఎన్నికలు జరిగాయి. చాలా మందికి వేలిమీద సిరా గుర్తే ఇంకా చెరిగిపోలేదు. గోరు చివరన ఆ సిరా అలాగే ఉంది. ఈలోపే ఫిరాయింపులు షురూ అయ్యాయి. బీఆర్ఎస్ ఓడిపోయిన తర్వాత రెండే రెండు సార్లు పబ్లిక్ మీటింగ్లకు అటెండ్ అయ్యారు కేసీఆర్. ఆ రెండు సభల్లో కామన్ గా వినిపించింది ఒకే ఒక మాట, ఈ ప్రభుత్వం ఎంతో కాలం ఉండదు అని. నిజంగా ప్రభుత్వాన్ని కూల్చేస్తారని భయం వేసిందో ఇదే ఛాన్స్ అనుకున్నారు. సీఎం రేవంత్ రెడ్డి గేట్లెత్తారు. ఎమ్మెల్యే దానం నాగేందర్ రూపంలో బీఆర్ఎస్ తరపున ఫస్ట్ వికెట్ పడింది. ఇప్పటి వరకు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు సీఎం రేవంత్ రెడ్డిని మర్యాదపూర్వకంగా కలిసి రావడమే తప్ప అధికారికంగా చేరిందే లేదు. దానం నాగేందర్ ఒక అడుగు ముందుకేసి ఏకంగా కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు. సో కాంగ్రెస్ పార్టీలో అఫీషియల్గా చేరిన మొదటి ఎమ్మెల్యే దానం నాగేందర్ మాత్రమే. ఒక పార్టీ గుర్తుపై ఎమ్మెల్యేగా గెలిచి మరో పార్టీలో చేరితే పార్టీ ఫిరాయింపు చట్టం కింద అనర్హులవుతారన్న భయం ఏమాత్రం కనిపించడం లేదు ఇప్పటి నాయకులలో. మొదలుపెట్టింది ఎవరైనా గాని ఇలాంటి రాజకీయం తప్పు అని ఎవరూ రియలైజ్ అవ్వడం లేదు. 2014లో టీడీపీ నుంచి గెలిచిన తలసాని శ్రీనివాస్కు, 2018లో కాంగ్రెస్ నుంచి గెలిచిన సబితా ఇంద్రారెడ్డికి ఏకంగా మంత్రి పదవులు కట్టబెట్టారు. అసెంబ్లీ రికార్డుల్లో వేరే పార్టీకి చెందిన ఎమ్మెల్యేగా ఉన్నా సరే ఏకంగా మంత్రి పదవులు చేపట్టారు. ఆనాటి గవర్నర్ కూడా ప్రమాణ స్వీకారం చేయించారు. ఇప్పుడు అదే సంప్రదాయం కాంగ్రెస్ ప్రభుత్వంలోనూ కొనసాగబోతోంది. విచిత్రమేంటంటే దీన్ని ఏమంత పెద్ద తప్పుగా చూడకపోవడం, జనాల్లోనూ అదే ఫీలింగ్ ఉండడం మరీ విచిత్రం. అవును, ఆనాడు కేసీఆర్ చేసిందే సీఎం రేవంత్ రెడ్డి చేస్తున్నారుగా అని మాట్లాడుకుంటున్నారు తప్ప తప్పు పట్టడం లేదు. బహుశా జనం మనసులోని మాట క్లియర్గా వినిపిస్తోంది కాబోలు ఎమ్మెల్యేలు ఇక దాపరికం లేకుండా కండువాలు మార్చేస్తున్నారు. దానం నాగేందర్ అయితే నేనా పార్టీ మారడమా, నోనో అని పలికిన ఒక గంటలోనే కాంగ్రెస్లో జాయిన్ అయ్యారు. కాంగ్రెస్ పార్టీ పాత మిత్రులు పలకరిస్తున్నప్పుడు అక్కడే ఉన్న సీఎం రేవంత్ రెడ్డిని కూడా కలిశాను తప్ప పార్టీ మారే ప్రసక్తే లేదన్నారు. కానీ దానం నాగేందర్ కారు దిగుతున్నారన్న సమాచారం లీకైంది. బీఆర్ఎస్ నేతలు గోల చేయడమేమో కానీ ఖైరతాబాద్ నియోజకవర్గ కాంగ్రెస్ నేతలు గాంధీ భవన్ ముందు ఆందోళనకు దిగారు. ఆయన్ను ఎట్టి పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీలోకి చేర్చుకోవద్దంటూ నిరసనలు చేశారు. అయినా సరే గేటు మూయలేదు CM Revanth Reddy. AICC incharge Deepa Das Munshi చేతుల మీదుగా కాంగ్రెస్ జెండా వేయించారు.
ఏదేమైనా తన నియోజకవర్గ నేతలు, కార్యకర్తలతో చర్చించిన తరువాతనే పార్టీ మార్పుపై నిర్ణయం తీసుకుంటాను తప్ప ఏకపక్షంగా ఉండదని చెప్పిన దానం నాగేందర్ ఎవరినీ సంప్రదించకుండానే ఈ నిర్ణయం తీసుకున్నారని చెబుతున్నారు. కనీసం కార్యకర్తలతో సమావేశం పెట్టకుండా ఏకపక్షంగా నిర్ణయం ఎలా తీసుకుంటారని ఆయన అనుచరులు మండిపడుతున్నారు. మిగతా నాయకులు పార్టీ మారే సమయంలో తమ వాళ్లతో చర్చించి ఒక డెసిషన్ తీసుకుంటామని చెప్పేవాళ్లు. అంత ఛాన్స్ కూడా ఇవ్వలేదు దానం నాగేందర్. గేట్లు తెరుస్తున్నా అని సీఎం రేవంత్ రెడ్డి చెప్పగానే వెళ్లి కండువా కప్పుకొని వచ్చేశారు. మొత్తానికి పవర్ ఎక్కడుంటే తాను అక్కడే ఉంటానని నిరూపించుకున్నారు దానం నాగేందర్. ఆయన పొలిటికల్ హిస్టరీ చూస్తే ఇదే విషయం కనిపిస్తూ ఉంటుంది. 1999లో ఆసిఫ్ నగర్ నుంచి కాంగ్రెస్ ఎమ్మెల్యేగా గెలిచిన దానం నాగేందర్ 2004 ఎన్నికలకు ముందు టీడీపీలో చేరారు. అప్పుడు ఎమ్మెల్యేగా గెలిచినా పార్టీ ఓడిపోవడంతో మళ్లీ రాజీనామా చేసి కాంగ్రెస్లో చేరారు. 2018లో కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి బీఆర్ఎస్లో చేరారు. ఈ 5 ఏళ్లు ఎమ్మెల్యేగా ఉన్నారు. ఇప్పుడు బీఆర్ఎస్ అధికారం లేకపోవడంతో 100 రోజుల్లో పార్టీ ఫిరాయించి మళ్లీ కాంగ్రెస్లో చేరారు. దానం పార్టీ మారడం బీఆర్ఎస్ కు ఒక ఆయుధాన్నిచ్చింది. దానం నాగేందర్ పై అనర్హత వేటు వేయాలంటూ స్పీకర్ గడ్డం ప్రసాద్ కు ఫిర్యాదు చేసింది బీఆర్ఎస్.
రేవంత్ రెడ్డి గారిని చూస్తున్నా బాగా నవ్వుతున్నాడు. అలా జాయిన్ చేసుకున్నప్పుడు నువ్వు కొట్టినావు, మేము తీసుకున్నాం, మేము కొట్టినప్పుడు నువ్వు లేవకుండా కూడా అవుతావు అని చెప్పి సందర్భంగా నీకు కూడా తెలియజేస్తా ఉన్నాం. ఇంకా మాట్లాడుతూ ఉన్నాడు, మొన్న మేము గేటులు తెరిచినాం మొత్తం వస్తున్నారని. బిడ్డ నువ్వు గేటులు తెరిచినావు, మేము ఇంకా గేటులు తెరవలే. ఇక మేము గేటులు తెరిచిన రోజు మీరు మొత్తం భూస్థాపితం అవుతారు. తస్మాత్ జాగ్రత్త, నోరున్నదని ఇష్టం ఉన్నట్టు మాట్లాడడం కూడా మంచి పద్ధతి కాదు.
దానం నాగేందర్ అనర్హత వేటు నుంచి తప్పించుకోలేరంటూ సీరియస్ వార్నింగ్ ఇచ్చారు BRS leader Vinod Kumar. Assembly speaker కు కూడా కోర్టులు కాలపరిమితి విధిస్తున్నాయని గుర్తు చేశారు. షిండే గ్రూప్ ఎమ్మెల్యేల విషయంలో సుప్రీంకోర్టు ఎలా రియాక్ట్ అయిందో చూడాలని ఒక ఉదాహరణ కూడా చూపుతున్నారు.
దురదృష్టవశాత్తు నిన్న దానం నాగేందర్ గారు కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకోవడం జరిగింది. మరి ఈరోజు మా మిత్రుల పార్టీ నాయకులు స్పీకర్ గారి దగ్గరికి వెళ్ళి అతన్ని డిస్క్వాలిఫై చేయాలని చెప్పి పిటిషన్ ఇవ్వడం జరిగింది. మరి గౌరవ తెలంగాణ రాష్ట్ర శాసనసభ స్పీకర్ ప్రసాద్ గారు యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ అంటే మీరు 24 గంటల్లో డిస్పోజ్ చేయొచ్చు. నా రిక్వెస్ట్ ఏంటంటే మీరు ఒక శాసనసభ స్పీకర్గా ఉన్నారు కాబట్టి మీరు వెంటనే డిస్పోజ్ చేయాలి.
బీఆర్ఎస్ నేతల వార్నింగ్లకు కాంగ్రెస్ లీడర్లు కౌంటర్ ఇస్తున్నారు. తెలంగాణ పునర్నిర్మాణం పేరుతో ఒకప్పుడు ఎమ్మెల్యేలను లాక్కున్నది బీఆర్ఎస్ కాదా అంటూ ప్రశ్నిస్తున్నారు. బీఆర్ఎస్ పాలించిన 10 ఏళ్లలో 39 మంది ప్రతిపక్ష పార్టీ ఎమ్మెల్యేలను చేర్చుకున్నారని గుర్తు చేస్తోంది కాంగ్రెస్. 2014లో 23 మంది ప్రతిపక్ష ఎమ్మెల్యేలను, 2018లో 16 మంది పక్క పార్టీ ఎమ్మెల్యేలను బీఆర్ఎస్లోకి తీసుకున్నారని చరిత్రను మరోసారి గుర్తు చేస్తోంది హస్తం పార్టీ.
మాకు తప్పని పరిస్థితుల లోపల ఆత్మరక్షణలో భాగంగా మేము ఇతర పార్టీ నాయకులు ఎవరు వచ్చినా సరే చేర్చుకుంటాం. ఎందుకంటే గతంలో మీరు చేర్చుకున్నారు, మా పార్టీని మీరు పడగొడతామని చెప్పి చెప్తున్నారు కాబట్టి తప్పకుండా మేము చేర్చుకుంటామన్న విషయాన్ని కూడా స్పష్టంగా తెలియజేస్తున్నాం. మా ప్రభుత్వాన్ని కూలగొడతామని స్పష్టంగా పదే పదే పలు సందర్భాల్లో చెప్తుంటే చేతకాని వాళ్ళలాగా మేము చూస్తూ ఊరుకుండాలంటారా మీరు? ప్రభుత్వాన్ని రక్షించుకోవాల్సినటువంటి బాధ్యత కూడా కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యులుగా, మంత్రులుగా, ముఖ్యమంత్రులుగా మా పైన ఉంది కాబట్టి తప్పకుండా మేము చేయాల్సిన పనిని మేము చేస్తాం.
ఏదేమైనా ఇది ఆరంభం మాత్రమే. ఎలక్షన్ కోడ్ ముగిసే వరకు తాను పీసీసీ చీఫ్ గానే యాక్టివ్ గా ఉంటానన్నారు సీఎం రేవంత్ రెడ్డి. ఒక గేటు ఎత్తుతున్నా అని చెప్పి ఇద్దరిని చేర్చుకున్నారు. అందులో ఎమ్మెల్యే దానంతో పాటు ఎంపీ రంజిత్ రెడ్డి కూడా ఉన్నారు. అతి త్వరలోనే కనీసం 10 మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలో చేరతారనే ప్రచారం జరుగుతోంది. మర్యాదపూర్వకంగా కలిసిన ఎమ్మెల్యేలే అధికారికంగా కండువా మారుస్తారని చెప్పుకుంటున్నారు. ఎలాగూ ఎన్నికల తర్వాత మంత్రివర్గ విస్తరణ కూడా ఉంటుంది కాబట్టి ఆ రూట్లో ఎక్కువ మంది ఎమ్మెల్యేలనే కాంగ్రెస్లో చేర్చుకునే అవకాశం ఉందంటున్నారు.